ఇటీవల కాలంలో జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ సంయుక్తంగా పొత్తులో భాగంగా ఈ రాష్ట్ర అభివృద్ధిని కాంక్షిస్తూ ముందుకు పోతున్న తరుణంలో ఒక జన సైనికుడిగా, ఒక జనసేన నాయకుడిగా నా యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. రాష్ట్రంలో ఇవాళ ఇటీవల గత నాలుగు సంవత్సరాల పాలన చూస్తున్నట్టయితే ఈ పాలనతో విసిగి వేసారి ప్రజలందరూ కూడా చాలా దుర్భరమైన పరిస్థితుల్లో, ముఖ్యంగా వ్యాపారస్తులకైతే చాలా కఠోరమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో కనబడుతూ ఉన్నాయి. ఏ వ్యవస్థలన్నీ కూడా ప్రస్తుతానికి ఏంటంటే ప్రతి వ్యవస్థ కూడా నిర్వీర్యం అయిపోయి ఉంది. వ్యవస్థలన్నీ కూడా ఒక విధంగా చెప్పాలంటే ధ్వంసం అయిపోయి ఉన్నాయి. ప్రస్తుతానికి ఈ రాష్ట్రానికి ఒక మార్పు, ఒక కొత్త ప్రభుత్వం వస్తే కానీ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళలేని పరిస్థితి వచ్చింది. దాదాపు పన్నెండు లక్షల కోట్ల రూపాయల అప్పుతో ఆంధ్రప్రదేశ్ ముందుకు వెళ్తుంది అంటే ఈ దేశంలోనే అత్యంత అవమానకరమైన విషయంగా దీన్ని జనసేన పార్టీ భావిస్తూ వస్తుంది. ఎలాగైనా సరే ఇవాళ జనసేన గతంలో పోల్చితే ఆరు శాతం రెండు వేల పంతొమ్మిదిలో ఆరు శాతం ఓట్లతో పోటీ చేసిన జనసేన పార్టీ ఇవాళ గణనీయంగా తన యొక్క గ్రాఫ్ను పెంచుకుంటూ ఇవాళ రాష్ట్రంలోనే అధికారానికి వచ్చే రీతిలో కూడా ఇలా గణనీయంగా తన గ్రాఫ్ను పెంచుకుంటూ ఉంది. ఈ తరుణంలో ఓటు చేయడం ద్వారా మళ్ళీ ఈ రాష్ట్రంలో ఈ పరిస్థితులు మళ్ళీ పునరావృతం అవుతాయని భావించి రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా అవసరమైతే తన గ్రాఫ్ని, తన పార్టీ యొక్క భవిష్యత్తును కూడా పక్కన పెట్టి శ్రీ pawan కళ్యాణ్ గారు రాష్ట్ర అభివృద్ధి కోసం ఇవాళ తీసుకునే నిర్ణయాన్ని జనసేన పార్టీలో ప్రతి ఒక్కరూ కూడా స్వాగతిస్తాం స్వాగతిస్తూ ఉన్నాం. ఆయన వెంట నడడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అయితే ఈ రాష్ట్రానికి ముఖ్యంగా ముఖ్యమంత్రి కావాల్సిన ఒక వ్యక్తి ఇవాళ రాష్ట్ర అభివృద్ధిని కాంక్షిస్తూ ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఆ నిర్ణయానికి జనసేన పార్టీ ఆ శ్రేణులు కూడా కట్టుబడి ఉన్నాయని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఇంత గౌరవనీయమైన పొత్తులో జనసేన పార్టీకి దాదాపు ఒక యాభై నుండి అరవై స్థానాలు ఈ పొత్తులో భాగంగా తీసుకున్నట్టయితే, గణనీయంగా ఇవాళ తీసుకున్నట్టయితే ఉత్తరాంధ్ర జిల్లాల దగ్గర నుండి ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలు, కృష్ణా జిల్లా వరకు కూడా జనసేన పార్టీ చాలా గణనీయమైన పాత్రను పోషించబోతూ ఉంది. ఇక్కడ మీకు ఇచ్చిన సీట్లో దాదాపు ఒక నైంటీ పర్సెంట్ అబవ్ కూడా జనసేన పార్టీ చేజిక్కించుకునే అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తుంది ప్రస్తుతం ఉన్న తరుణంలో. ఇప్పుడు ఈ పొత్తులో దాదాపు యాభై నుండి అరవై సీట్లు మనకి పార్టీ మిత్ర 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 భాగస్వామిగా ఉన్న పార్టీ టీడీపీ కేటాయించినట్లయితే అరవై సీట్లలో కూడా అత్యద్భుతమైన మెజార్టీతో జనసేన పార్టీని గెలిపించుకోవడానికి జనసేన పార్టీ శ్రేణులు కానీ ప్రజలందరూ కూడా సమయత్తమై సంసిద్ధంగా ఉన్నారు. అలాగే ముఖ్యంగా ఈ పొత్తులో భాగంగా కొన్ని చోట్ల ఏమవుతుందంటే సమన్వయం అయితే అవుతుంది కానీ ఇంకా కార్యక్రమాలు కూడా మందకొడిగా కొన్ని చోట్ల జరగడం అది కూడా కనిపిస్తూ ఉంది. అంటే వీళ్ళలో సమన్వయ లోపం, కోఆర్డినేషన్ లోపం కూడా కొంచెం కనిపిస్తూ వస్తుంది.
ఏదైతే chandrababu నాయుడు గారు చొరవ తీసుకొని pawan కళ్యాణ్ గారు చొరవ తీసుకున్న ఆ స్టార్టింగ్లో ఆ నాలుగైదు మీటింగుల వరకు కూడా చాలా అద్భుతంగా పై నుండి కింద వరకు కూడా చాలా అద్భుతంగా మీటింగులు చేస్తూ వచ్చారు. కానీ ఇవాళ ఏమవుతుందంటే సీట్లు ప్రకటించేటప్పటికి నాకంటే నాకు అన్న చందంగా కొన్ని చోట్ల, అన్ని చోట్ల లేదా ఉందని చెప్పలేను కానీ కొన్ని చోట్ల ఏమవుతుందంటే వీళ్ళు కోఆర్డినేషన్ ఏం చేస్తున్నారు, కింద ఉన్న శ్రేణులను విస్మరించి వీళ్ళు వీళ్ళుగా చేసుకోవడం కానీ కొన్ని చోట్ల సోలోగా కూడా చేసుకోవడం కానీ జరుగుతుంది. అదైతే మంచి పద్ధతి కాదని చెప్పి ఒక జన సైనికుడిగా నా అభిప్రాయం తెలియజేస్తూ ఉన్నాను. ఎలాగైనా సరే కేటాయించిన సీట్ అది టీడీపీదైనా జనసేన పార్టీదైనా సరే రెండు శ్రేణులు కూడా కలిసి చిత్తశుద్ధిగా పనిచేయవలసిన అవసరం ఈ రాష్ట్రంలో ఎంతైనా ఉంది. సరైన నాయకులను ఎన్నుకొని సరైన టికెట్ అభ్యర్థులు టికెట్లు ఇవ్వడం ద్వారా భేషజాలకు పోకుండా ఈ రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఈ పన్నెండు కోట్ల రూపాయల పన్నెండు లక్షల కోట్ల రూపాయల అప్పును దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్రంలో వచ్చే తరం యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఈ రెండు శ్రేణులు పనిచేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ముఖ్యంగా జనసేన పార్టీ ఉభయ గోదావరి జిల్లాల్లో ఇచ్చిన కేటాయించిన స్థానాల్లో దాదాపు ఈస్ట్ గోదావరి ఉమ్మడి ఈస్ట్ గోదావరి జిల్లాలో పంతొమ్మిది స్థానాలు ఉన్నాయి. పంతొమ్మిది స్థానాల్లో దాదాపు నాకు తెలిసి తొమ్మిది నుండి పది స్థానాలు కేటాయించినట్టయితే పది స్థానాలను కూడా ఈ తూర్పుగోదావరి జిల్లాలోనే ముఖ్యంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కైవసం చేసుకునే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే పద్ పక్కనున్న పశ్చిమ గోదావరి జిల్లాలో పదిహేను స్థానాల వరకు ఉన్నాయి అసెంబ్లీ స్థానాలు. దాంట్లో కూడా దాదాపు ఒక ఎనిమిది నుండి తొమ్మిది స్థానాలు ఇచ్చినా కూడా అది స్వీప్ చేసే పరిస్థితి కనబడుతూ ఉంది. ఏదేమైనప్పటికీ ఒక కార్యకర్తగా నా అభిప్రాయం ఏంటంటే ఈ రెండు జిల్లాల్లో కలిపి ఒక పద్ దాదాపు పద్దెనిమిది పద్నాలుగు నుండి పద్దెనిమిది సీట్లు జనసేన పార్టీకి కేటాయిస్తే బాగున్నదన్నది ఈ రెండు జిల్లాలకు సంబంధించి నాకు ఒక కార్యకర్తగా నా అభిప్రాయం. ఎందుకంటే అత్యంత బలహీనంగా ఉన్న కాన్స్టిట్యున్సీల్లో, అత్యంత బల బలంగా ఉన్న ప్రాంతంలో ఉభయ గోదావరి జిల్లాలు జనసేన పార్టీకి అగ్ర అగ్రస్థానంలో ఉన్నాయి. అలాగే ఓవరాల్గా రాష్ట్రంలో యాభై నుండి అరవై స్థానాలు ఖచ్చితంగా మేము మేము ఎక్కువగా కూడా అడుగుతా జస్ట్ డెబ్బై స్థానాల వరకు కూడా ఇవాళ ఇచ్చినట్టయితే బాగున్నా అప్పటికీ కూడా అటు అటువైపు కూడా నాలుగు దశాబ్దాల చరిత్ర కలిగిన పార్టీని కూడా ఇబ్బంది పెట్టకూడదు. వాళ్ళ సీనియారిటీని దృష్టిలో పెట్టుకొని అట్ the same time మనకున్న బలాన్ని దృష్టిలో పెట్టుకొని కనీసం యాభై నుండి అరవై స్థానాలు తగ్గకుండా తగ్గకుండా ఈ ఏళ కేటాయించినట్టయితే ఈ అరవై స్థానాలను కూడా అఖండ మెజార్టీతో గెలిపించుకొని ముందుకు రావడానికి జనసేన పార్టీ ఇవాళ ఉవ్విళ్ళూరుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఇరు పార్టీ పెద్దలకు ఇరు పార్టీ అధ్యక్షులకు కూడా ఇవాళ మీడియా ముఖంగా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి దీన్ని ఈ సూచనను కూడా పెద్దలు పరిగణలో తీసుకుంటారని చెప్పి ఒక కార్యకర్తగా నా అభిప్రాయం తెలియజేస్తున్నాను. జై జనసేన.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి one way news.